హాయ్ అండి, అందరూ బాగానే ఉన్నారని అనుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే దేవుడు పూజ చేయడానికి అయితే అన్నీ ఉన్నాయి, కానీ పువ్వులు అయితే నిండుగా దొరకలేదు. అండ్ నేను డైలీ పూజ కోసం పువ్వులు తెచ్చుకుంటాను అనమాట. చెట్టును అప్పుడే ఫ్రెష్గా కోసి పెడతాను. అండ్ కొంతమంది ఏంటంటే చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళు ఏమనుకుంటారో తెలీదు, రోజు నేనే కోసి పెడుతున్నాను, మా దేవుడు కరుణించేసి ఎక్కడ బాగుపడిపోతామో అన్న ఫీలింగ్లో ఉంటారేమో, నాకైతే తెలియదు. కానీ ఈ మధ్య కాలంలో అయితే నేను వాళ్ళు పూజలు చేసే రోజున చేయని రోజున కూడా మొత్తం మొగ్గలు అంతకుముందు రోజు నైటే కోసేసి పెట్టేసుకుంటున్నారు. నాకైతే ఇంకా దేవుడి పూలు నిండుగా పెట్టడానికి అయితే దొరకడం లేదు. ఈ విషయం అయితే చాలా కొంచెం బాధగానే అనిపిస్తుంది. అండ్ బయట నుంచి కొనుక్కొచ్చిన 1 ఆర్ 2 డేస్ ఉంటున్నాయి. ఇవైతే ఫ్రెష్గా ఉంటాయి కదా అని చెప్పి డైలీ కోస్తున్నాను. నాకు ఒక్క పువ్వు కూడా ఉండట్లేదు అనమాట ఒక్కొక్కసారి. అండ్ అన్నింటికీ దేవుడే ఉన్నాడు కదా అని చెప్పేసి ముందుకు వెళ్ళిపోతున్నాను. ఉన్నప్పుడు మాత్రం పూలు పెడుతున్నాను, లేనప్పుడు మాత్రం అక్షంతలతో పూజ చేసుకుంటున్నాను. ఉన్న దానిలోనే సరిపెడుతున్నాను అనమాట. మన టైంను బట్టి, మన సిచ్యువేషన్ బట్టి మనం వెళ్ళాలి కాబట్టి సో అలాగే ముందుకెళ్తా ఉన్నాను. ఎవరేమనుకున్నా నో ప్రాబ్లం అండి. అండ్ మీ చుట్టుపక్కల కూడా ఇలాంటి వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే నమః.